ఆనందంగా ఆహ్లాదంగా అందరికీ స్వాగతం. ఆనందంగా జీవించాలంటే మీలో దాగి ఉన్న శాంతిని మేల్కొల్పండి. ప్రతి మనిషిలో మంచి చెడు, మానవుడు దానవుడు రెండు లక్షణాలు ఉంటాయి. మనం ఏ విధంగా ప్రవర్తించాలనుకుంటామో అదే స్వభావం బయటికి వస్తుంది. అలాగే మీరు ప్రశాంతంగా జీవించాలనుకుంటే మీలో ఉన్న అంతర్గత శాంతిని మేల్కొల్పండి. మనకి ఉన్న దాంట్లోనే సర్దుకుపోవడం, సంతృప్తి పడడం, అందరితో నవ్వుతూ మాట్లాడడం, మనకు సంబంధం లేని విషయాలు పరిధులు దాటి ఆలోచించకపోవడం, ప్రశాంతంగా జీవించాలనుకోవడం, ఇవన్నీ మంచి జీవితాన్ని ఇస్తాయి. మీలో ఉన్న అంతర్గత శాంతిని మేల్కొలిపితే మీరు జీవితాంతం ఆనందంగా జీవించగలరు. దీనికోసం మీరు కొన్ని వదులుకోవాల్సి వస్తుంది, మరికొన్ని అలవాటు చేసుకోవాల్సి వస్తుంది. ప్రశాంతంగా జీవించడానికి మిమ్మల్ని మీరు అంగీకరించాలి. అంటే ఇప్పుడు మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో ఆ పరిస్థితులను అంగీకరించాలి. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవడం, తిట్టుకోవడం, నీచంగా చూసుకోవడం మానేయాలి. 1,00,000 రూపాయలు సంపాదించేవాడిని చూసి మీలో మీరే కుళ్ళుకోవడం, మిమ్మల్ని తక్కువగా చూసుకోవడం మానేయాలి. అప్పుడే మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. స్వీయ అంగీకారం ఎంతో మేలు చేస్తుంది, ప్రతికూల లక్షణాలను తగ్గిస్తుంది. కొంతమంది తాము పొడవుగా లేమని, తెల్లగా లేమని, ఎక్కువ సంపాదించడం లేదని తమలో తాము కుమిలిపోతూ ఉంటారు. ఇలాంటి ఆలోచనలే మనకు శాంతిని దూరం చేస్తాయి. ఈ క్షణం ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో అలాగే స్వీకరించడం మొదలుపెట్టండి. మీ చుట్టూ ఉన్న జీవితం కూడా సంతోషంగా అనిపిస్తుంది. మీ జీవితం మీకు ఇచ్చిన పాజిటివ్ విషయాలను తలుచుకోండి. కొన్ని విషయాలను మనం మార్చలేము. మనం మార్చలేని విషయాల గురించి పదే పదే ఆలోచించి మనసు పాడు చేసుకోకూడదు. మనం నియంత్రించే వాటిని మాత్రమే దృష్టిలో పెట్టుకోవాలి. మన చేతుల్లో లోని వాటి గురించి ఆలోచించడం మానేస్తే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. మెడిటేషన్, యోగా వంటివి ప్రశాంతతను ఇవ్వడానికి ఉపయోగపడతాయి. రోజు కనీసం అరగంట పాటు ప్రాక్టీస్ చేయండి. ఈ క్షణం మీరు ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నందుకు ఆనందించండి. అందమైన ప్రకృతిలో గడిపేందుకు ప్రయత్నించండి. రేపటి గురించి ఆలోచిస్తూ ఈ రోజును నాశనం చేసుకోవద్దు. సాత్విక ఆహారాన్ని తినండి. పండ్లు ఎక్కువగా తీసుకోండి. ఎప్పుడూ పాజిటివ్గా ఉంటూ ఉంటే జీవితం ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. Friends, please subscribe my channel, like, share and comment. Thank you. ఆనందంగా.